అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మళ్ళీ తెల్లవారుతో మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. నిన్న వీడియోలో మీరు చూసింటారు, నేను సియోల్ సిటీలో సైక్లింగ్కి వెళ్ళినప్పుడు వర్షం బాగా పడింది. యాక్చువల్గా నేను రిటర్న్లో కూడాను మా పొలం దగ్గరికి వచ్చి వెళ్దాం అనుకున్నా, కానీ పోయేటప్పుడు మాత్రము పొలం దగ్గరికి వెళ్ళి చూసుకొని మళ్ళీ సైక్లింగ్కి వెళ్ళాను. ఇప్పుడు నేను మళ్ళీ తెల్లవారుతో పొలం దగ్గరికి వెళ్తున్నాను. చూడండి, ఇది మట్టి దారి. వర్షం పడినప్పుడు ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందంటే, వర్షం పడిన తర్వాత చెట్లకు కూడా చాలా భలే ఉంటుంది. మళ్ళీ ఎండ వచ్చిందంటే కనుక చెట్లు గ్రోత్ సూపర్గా ఉంటాయి. ఇదంతా కూడాను మట్టి దారి. ఇంతకుముందు ఒకసారి చూపించాను మీకు. వర్షం పడితే ఈ విధంగా మళ్ళీ బురద బురదగా అయిపోతుంది. పల్లెల్లో కొండకు కానీ చేను దగ్గర కానీ వెళ్ళినప్పుడు ఏదన్నా చెట్లలో కాయలు ఉంటాయి, వాటిని తెంపుకొని తింటుంటాం కదా. చూడండి, అక్కడ తాత కూడా ఇక్కడ చెట్లు ఏవో కాయలు ఉన్నాయి, వాటిని తింటా ఉన్నాడు. ఇంక ఇక్కడ ఇంతకుముందు ఒకసారి నేను మీకు చెస్ట్నట్ చెట్టు చూపించింటాను. వాటిలో పూత బాగుంది. అప్పుడు మామిడి చెట్లలో పూత అయితే ఏ విధంగా ఉన్నిందో ఆ విధంగా ఉన్నింది. ఆ పూత మొత్తం రాలిపోయింది. దాంట్లో ఇప్పుడు కాయలు పడుతున్నాయి. అదే పిందులు, చిన్న చిన్న పిందులు. అవి ఎలా ఉంటాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ వస్తుందా? అప్పుడు ఇలాంటి పూత చూసింటారు మీరు, తెల్లగా పొడవుగా ఉంటుంది. ఇది వాడిపోయింది. ఇప్పుడు కాయ ఏ విధంగా ఉంటుందంటే చిన్న కాయలు ఈ విధంగా ఉంటాయి చెస్ట్నట్వి. ఇలా దారి పొడవునా బురద ఉంటుంది, నీళ్ళు కూడా నిలిచింటాయి. కొద్దిగా భద్రంగా పోవాలా. ఇట్లా నేను పొలం దగ్గరికి నడుచుకొని వస్తున్నానా, ఈ పక్క రెస్టారెంట్స్ ఉంటాయి. వీకెండ్లో అయితే బాగా జరుగుతాయి ఇవి. ఇంకా ఇలా వస్తే చూడండి, ఇది ఒక చిన్న కొండ. ఇంకొకటి ఈ కొండ పైన కూడాను ఇట్లా దారి ఉంది. ఇక్కడ చిన్న స్టెప్స్ పెట్టుకున్నట్టు పైకి ఎక్కుతారు అవ్వ తాత వాళ్ళు. వాళ్ళే ఇక్కడ పొలం చేసుకుంటుంటారు. ఇలా పైన కూడా చూడండి, పొడవునా ఏదో పంట పెట్టుకున్నారు. ఇక్కడ ఆముదం చెట్టు కూడా ఉంది చూడండి, కాయలు కూడా కాసాయి. మనం ఆముదం తలకి పెట్టుకుంటాము, బట్ వీళ్ళు ఏం చేస్తారో తెలీదు. చాలా ఉన్నాయి, ఎండో పెట్టారు మొత్తం. అక్కడైతే ఆముదం చెట్లు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. నేను మామూలుగా కట్ట కట్ట అంటున్నాను కదా, మా పొలం దగ్గర పోయే కట్ట. ఈరోజు వీకెండ్ కాబట్టి ఇక్కడ ఒక చిన్న స్టాల్ ఓపెన్ చేస్తారనమాట. ఎందుకంటే ఇక్కడికి చాలామంది వస్తారు. బట్ ఎందుకు వస్తారో చెప్తాను. ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో పిల్లల కోసం నీళ్ళని ఫిల్ చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. ఇక్కడ ఒకటి ఉంది, ఆ పక్క ఒకటి ఉంది, రెండు ఉన్నాయి. ఇక్కడ ఒక సేఫ్టీ గోడ కట్టేస్తున్నారు. గోడ అంటే ఒక ఫెన్సింగ్ మాదిరిగా. నేను కూడా మా పాపని తీసుకొచ్చేటప్పుడు మా పాప ఇప్పుడు ఆ మూలకు పోతా ఉంటుంది కాబట్టి పిల్లలకు కూడా సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ వాకింగ్ చేసే వాళ్ళు కూడా బాగుంటుంది. ఇదంతా గవర్నమెంట్ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే వేస్తున్నారు. ఇది చూడండి, అక్కడ దారి పొడవునా సరిపోయే అన్నీ కూడాను ఈ పక్క నిలబెట్టినారు. ఇట్లా పొడవునా వేసుకుంటూ పోతారు. ఇంకా మా పొలంలో ఉండే గతంలో ఇక్కడ అంతా గడ్డి తీసేస్తున్నారు చూడండి. వాళ్ళ ల్యాండ్ ఇక్కడ వరకు ఉన్నట్టుంది. చెస్ట్నట్ కాయలు చూపించాను కదా, చూడండి ఇక్కడ చిన్న చెట్టు ఉంది. ఈ చెట్టు కూడా కాయలు వచ్చాయి ఇక్కడ. ఇంక ఇవన్నీ పెరుగుతూ ఉంటాయి. మా ఓనర్ అనుకుంటా ముందరికి వచ్చి హార్న్ వేసాడు. అన్యాసియో. మా ఓనర్ కారులో కొంతసేపు కూర్చొని, ఈడే ఉంది పొలము, ఊరికట్లా కూర్చొని వెళ్తానా.
నమస్తే.
నమస్తే.
ఇగో
어.
అద్దం పగిలింది, అయినా కూడా నన్ను అట్లే తోలుతున్నాడు.
Speed.
Speed speed brake okay. ఆహా ఓకే ఓకే. వచ్చేసాము పొలం దగ్గరికి. నన్ను ఇక్కడి నుంచి ఇక్కడికి డ్రాప్ చేశాడు, లిఫ్ట్ ఇచ్చాడు. చూడండి ఎన్ని కార్లు ఉన్నాయో. కారికి పార్కింగ్కి స్థలం లేదు, ఏదో చూస్తున్నాడు. ఈ పక్కంతా మొత్తం పెట్టేసినారు. అంతా వర్షం బాగా పడిందని చెప్పాను కదా. వర్షం పడిన తర్వాత మా పొలంలో ఇక్కడ ఎంట్రన్స్లో పరిస్థితి చూడండి ఎలా ఎలా ఉందో. ఎవరో మొక్కజొన్నలు తెచ్చి పెట్టుకున్నారు, వర్షానికి బాగా బతుకునేస్తాయని. మా ఫామ్ హౌస్ ముందర కూడా చూడండి ఎంత అయిపోయిందో, మొత్తం బురద బురద అయిపోయింది. కొద్దిగా గట్టిగానే పడింది. మా ఓనర్ ఈ కిరదోసకు మొత్తం కింద ఆకులన్నీ తెంపేసినాడు, మొత్తం ముందు గుబురుగా ఉండే, ఇంకా మొత్తం బురదే. కేర్ఫుల్గా ఉండాలా. ఇంకా వీటికి బాగా కోలుకునేస్తాయి వర్షం పడింది కాబట్టి. ఇంకా ఇంతకుముందు నన్ను ఒకరు కామెంట్ సెక్షన్లో అడిగారు వంకాయ చెట్లు ఎలా ఉంటాయని. చూడండి ఇక్కడ ఇవంతా ఈ వంకాయలు ఇవే తింటారు వీళ్ళు. పొడుగు వంకాయలు, నల్ల వంకాయలు. కాయలు కూడా బాగా కాస్తాయి వీటిల్లో. పూత చూడండి ఏ విధంగా ఉందో, కాయలు కూడా కింద వచ్చాయి చూడండి. మొత్తం బురదే. అదే వాన పడినా మరుసటి రోజు సినిమా కనబడిపోతుంది, అంతా బంకనేలా. ఏందో ఎత్తుకేసినాడు ఓనర్ మళ్ళీ పోయి. ఏదో ఒకటి నాటాలి, ఎందుకంటే వర్షం పడినప్పుడు నేలను ఖాళీగా ఉంచకూడదు. ఇంకా మా పొలం పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను. మా టక్కదంగా మొన్న గెన్సిగడ్డలు నాటేశాడు. అతనికి ఇక్కడ నుండి ఆటికి ఉంటుంది, మళ్ళా ఆడింగా ఉంది. నాకేమో మా ఓనర్ కొంత కొద్దిగానే ఇచ్చాడు, ఎందుకంటే నేను లేట్గా వచ్చాను కాబట్టి. ఇక్కడ కూడా బురద సుమారుగా ఉంది. బంక్ అనమాట ఇది, భలే బంక్, భలే జారుతుంది కూడా, చాలా కేర్ఫుల్గా ఉండాలా. మళ్ళీ నీళ్ళు వదిలేసినాడు. చూడండి మా పొలం వానకి ఎట్లుందో. నిన్న సైక్లింగ్కి స్టార్ట్ అయ్యే ముందు చెప్పాను కదా నేను నీళ్ళు పట్టనని, పట్టలేదు. పట్టింటే నీళ్ళు ఇంకా ఎక్కువ అయిపోయేది. బీట్రూట్ ఆకులు బాగా వచ్చేసినాయి. ఇంకా క్యారెట్ మొలకలు కూడా ఈ ఈ మూలనే పెరుగుతున్నాయి. ఆ మూల ఎందుకు ఇత్తనాలు వేసినా కూడా నువ్వు రాలేదు. ఇంక ఉల్లికోగలు అయితే వస్తున్నాయి. ఇంకా మెంతులు ఇంకా వరుస వేసాను కదా, అవి కూడా మొలకలు వచ్చేసాయి. ఇంకా అక్కడ ధనియాలు రావాలా చూద్దాము. అవి మొన్న వేసాను కదా, టైం పడుతుందేమో. ఈ ఉల్లికోగులు అయితే అన్నీ మొలిచేస్తున్నాయి పైకి. చూడండి ఇది పక్కకు వాలిపోయింది. ఆ దారము ఊరికే ఇలా అడ్డమనింది కాబట్టి అది పడిపోయింది. ఏదన్నా చిన్న స్టిక్ పెట్టాలి దానికి. ఇవి ఏం మొలకలో తెలీదు, మొత్తం ఒక ట్రే తెచ్చి పెట్టాడు బాగున్నారు.
ఇవి టమాటా చెట్లు కూడా కట్టాల్సిందే, లేకపోతే ఇవి మళ్ళీ పడిపోతాయి. ఇవి ఫస్ట్ ఇయర్ పొలం చేసినప్పుడు దారం చాలా కొనుక్కొచ్చినాను. బట్ ఈ ఇయర్ కొద్దిగానే ల్యాండ్ ఉంది కాబట్టి నేను ఏమీ కొనలేదు. బట్ మా ఓనర్ యొక్క ఫామ్ హౌస్లో చాలా ఉంటాయి, వెళ్ళి తెచ్చుకోవచ్చు. చూస్తాను, అక్కడికి వెళ్ళి ఆ దారం కొద్దిగా సరిపడిన దారం తీసుకొని వస్తాను. వర్షం పడినా మరుసటి రోజు ఆగిన తర్వాత ఇలా మోడంగా ఉన్నప్పుడు ఇలా పొలం దగ్గరికి వచ్చినా కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర కదా పొలాల్లో వరి మడి కానీ ఏదైనా వేరుశనగ కానీ ఏ పంట పెట్టినా కూడా ఇలా వర్షం పడి ఆగిన తర్వాత వెళ్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత బాగుంటుంది. చూడండి, ఎక్కడ చూసినా బురదే. వాళ్ళైతే షూ షూలు వేసుకుంటారు. ఇక్కడ చూడండి పుచ్చకాయలు వస్తున్నాయి. పిందులు చూడండి, ఇవి సైజులు పెద్దవి రావు, చిన్నగానే అవుతుంది. వాటిలో రకరకాలు ఉంటాయి కదా. ఇది బయటకు పోయే దారి యొక్క స్టేటస్ అప్పుడే చూపించాను. ఓనర్ కూడా నేను ఏదో ప్లాన్ ఉంది, పాపము వర్షం ఉండడం వల్ల వాళ్ళ పిల్లల్ని బయటకు తీసుకోలేకపోయినాడు. చెప్పాడు ఇప్పుడు కార్లో అడిగినప్పుడు. ఓనర్వే అనుకుంటా ఇవి, మోస్ట్లీ కార్లో తీసుకొచ్చి పెట్టినట్టున్నాడు. ఇవి కూడా కుకుంబర్ ఏమో సంథింగ్ ఏవో ఉన్నాయి ఇవి, సరిగ్గా ఎంతవరకు సరిగ్గా తెలియదు. చూసారా, పిల్లలు మాదిరి ఆడుకుంటున్నారు. ఇవన్నీ బయట కొనుక్కొచ్చారు. బట్ ఈ టమాటాలు కూడా బయట తెచ్చినట్టున్నారు. ఇవి ఇంకా టమాటాలు ఎక్కడా మాగలేదు, ఇవంతా ఫామ్ హౌస్లో పెరిగినటివి. ఎంత అయినా చూడండి ఇక్కడ తినేదానికి. అవ్వ ఏదో వంట చేస్తుంది అక్కడ. ఇంకా అప్పుడే ఏదో స్టార్ట్ చేసినారు, తినేట్టున్నారు కొద్దిగా. ఆ రూఫ్ ఏ విధంగా ఉందో చూడండి, రెండు రేకుల మధ్యలో థర్మోకోల్ వేసి పెట్టేశారు. ఇదే అనమాట షెల్టర్.
뭐 제사 지내고 이럴 때는 막
నా స్ప్రింగ్ ఆనియన్స్ తింటారని చెప్పాను కదా, అవన్నీ చూడండి. పా ఇది ఎంత బాగా చేశారో మొత్తం అవి. ఫస్ట్లో వచ్చేటప్పుడు చూపించాను కదా ఇతన్ని, అక్కడ గడ్డి అంతా తెంపేస్తున్నాడు చూడండి.
뭐라 그러는 거야?
కాళ్ళకి అంతా ఏ విధంగా అయిపోయిందో. బాగా నీట్గా ప్రొటెక్షన్గా అలా డ్రెస్ వేసుకొని ఏదైనా గడ్డి తెంపేటప్పుడు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఎండాకాలం కూడా వానలు ఎక్కువగానే పడతాయి. ఎండాకాలంలో ఎండ అయితే ఉండదు, ఉంటుంది కానీ వాన పడితే హ్యూమిడిటీ వాయించేస్తుంది. అలాంటప్పుడు ఇలా బయట పొలాల్లో చెట్లు పెట్టినప్పుడు, అంటే పాలీ హౌసుల్లో అయితే వాన పడినా కూడా ఏం ప్రాబ్లం కాదు. ఇలా బయట ఇట్లా చెట్లు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఇలా మంచి బెడ్ వేసుకోవాలి చెట్లకి. నీళ్ళు కూడా ఎక్కువ తీసుకోకూడదు, నీళ్ళు ఎక్కువ తీసుకుంటే వేరు చచ్చిపోతుంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇలా బెడ్ వేసుకొని ఇలా పడిన నీళ్ళన్నీ కూడా మొత్తం వెళ్ళిపోతాయి. కాబట్టి కొద్దిగా బాగా ప్రికాషన్గానే ఉంటారనమాట. ఇంక ఇక్కడ ఎందుకో కానీ మళ్ళీ మధ్యలో హోల్ పెట్టారు, పైన అది ఉందా, అక్కడ నీళ్ళు పడితే మామూలుగా నీళ్ళు పడితే నీళ్ళు అక్కడ పోతాయి. కానీ వేరు ఎక్స్పాండ్ ఉంటుంది ఇక్కడ ఈ విధంగా ఇక్కడ, అందుకోసం అని చెప్పి ఇక్కడ హోల్ ఈ పక్క ఒకటి పెట్టారు, ఆ పక్క ఒకటి పెట్టారు. ప్రతి ఒక్క బెడ్కు కూడాను అదే విధంగా పెట్టారు.
ఇంకా అతను ఇక్కడ మొక్కలు తెచ్చాడు కదా మా ఓనరు, వాటిని నాటడానికి వెళ్తున్నాడు. ఇలా వర్షం పడినా కూడా వచ్చి అవ్వ తాత వాళ్ళు ఏదో పని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆకులు తెంపుకుంటున్నారు చూడండి. అదేవిధంగా అక్కడ చూడండి అవ్వ వాళ్ళు. ఇంకా తాత మొత్తం పనిచేసి బూట్లు వేసుకున్నాడు. ఆ బూట్లు కూడా మళ్ళీ కడుక్కుంటున్నాడు నీట్గా. వారంలో ఒక్క రోజైతే చాలా బాగుంటుంది. అందరూ వస్తారు, అవ్వ తాత వాళ్ళు ఇక్కడే వండుకొని తిని. అక్కడ లోపల ఫామ్ హౌస్లు అన్నీ ఉన్నాయి కదా, స్టవ్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఉంటాయి. ఏమన్నా కావాలంటే క్లీన్ చేసుకోవాలన్నా కూడా నీళ్ళు ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇలా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట ఇక్కడ. వీళ్ళు ఎంత ఏం చేసినా కాళ్ళకి కాసింత మట్టి కూడా తగిలించుకోరు. ఇలా అన్ని బూట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు. మనమైతే ఇలా మట్టి కూడా తిరిగేస్తాము. ఇంకా మా పొలంలో తాత మళ్ళీ ఇక్కడ కీర దోసకాయలని మళ్ళీ ఇంకొక వరుస పెట్టేస్తున్నాడు. అప్పుడు ట్రైలో చూపించాను కదా, ఇవంతా కీర దోసకాయలు. మేబీ ఇంతకు ముందు ఉన్నవి క్రాప్ అయిపోతాయేమో దగ్గరలో, కాబట్టి మళ్ళీ ఇంకొక వరుస పెట్టేస్తున్నాడు. చూడండి వాటి హోల్స్ పెట్టుకున్నాడు ఇక్కడ. అంటే ఇవి కొద్దిగా పెరిగేదానికి టైం పడుతుంది కదా, తర్వాత వీటిని తీయేస్తారు. సో అది కూడా మంచి పద్ధతే కదా. ఎండాకాలం తక్కువ ఉంటుంది కాబట్టి ఉన్నన్ని రోజుల్లో కావాల్సినటువంటి కూరగాయలని ఇలా ఫ్రూట్స్ని పండించుకొని తినడము చాలా మంచిది. ఇక్కడికి వేరే వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు, వాళ్ళ కోసం మా ఓనర్ మొత్తం చూపిస్తున్నాడు. ఇంక అక్కడ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు కదా, వాళ్ళు అక్కడ బాతు మూల గుడ్డు పెడతా అంటే దాని దగ్గర నుంచి తీసుకున్నారు, పెట్టేసింది అది. దాని దగ్గర నుంచి వాళ్ళు ఫ్రెష్గా గుడ్డుని కలెక్ట్ చేసుకున్నారు. నాకు కూడా మా ఓనర్ చాలాసార్లు ఈ గుడ్డుని అయితే నాకు ఇచ్చాడు. బాగా టిప్ టాప్గా రెడీ అయిపోయింటారు. సుమారుగా ఒక పదహైదు ఇరవై మంది ఇలా వచ్చి వీకెండ్లో ఏదో పని చేసుకుంటుంటారు.
내 젓가락 어디 갔어? 이거 이거 하나 먹어야 되겠다.
ఇంకా మా పొలం పక్కన అవ్వ ఈ కొరియన్ రెసిపీ చేసింది. ఎంత టేస్ట్ ఉందంటే సూపర్గా ఉంది. దాంట్లోకి రైస్ కూడా చేశారు అక్కడే. ఎంత బాగుంది అంటే ఇలా వర్షం పడినప్పుడు ఇలా బయట వచ్చి తింటున్నాను, వాళ్ళు మొత్తం అలా ఫామ్ ఫామ్ హౌస్లో తింటూ ఉన్నారు. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇగో
옥수수, 콩, 깻잎, 고구마, 당근.
గొగుమ్మ తాంగను. ఓకే, మొత్తం పొలంలో బోధినేసినారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయట వస్తున్నారు. ఇక్కడ తిరిగే కొద్దీ బురద అయిపోతుంది అంతే. చూడండి అది అక్కడ పోతున్నాడు అతను. ఇప్పుడు మళ్ళీ బాగా ఉడికి పెడుతుంది, మళ్ళీ సాయంత్రం కల్లా మళ్ళీ వాన పడచ్చు, చెప్పలేము. చూడండి నీళ్ళు ఓనర్ మళ్ళీ పెట్టేసినట్టున్నాడు, ఫుల్గా నీళ్ళు వచ్చాయి. బాగా జారుతుంది కూడా, కొద్దిగా కేర్ఫుల్గా పోవాలా. ఇప్పుడు నేను అక్కడ ఆకు తెంపుకోవాలా. ఇది ఈ ఆకుని ఫ్రెష్గా ఉంది, తీసుకెళ్తాను.
కొద్దిగా పూత పట్టేసింది వీటికి, ఇంకా ముందుగా కూడా తెంపుకోవచ్చు దీన్ని. లోపల కూడా ఉంది. ఈ ఆకు ఆ మూల ఉంది, చాలాసార్లు చూపించాను కాబట్టి నీళ్ళల్లో నడుచుకోబోతున్నాను. ఇంకా అక్కడ వెళ్ళి తీసుకుందామని. మా ఓనర్ ఈ పక్క అంతా బాగా బందోబస్తు చేసినాడు. ఈ పుచ్చకాయలు అంతా వస్తున్నాయి కదా ఇప్పుడు చూడండి, వాటిని తొక్కకుండా ఇక్కడ దారి దారం కట్టేసినాడు. నేను ఇప్పుడు కేర్ఫుల్గా ఆ పక్క పోయి ఆకు తెంపుకోవాలా. ఇక్కడ కూడా కొద్దిగా ఆకు తెంపుతున్నాను. ఈ కొత్తిమీర ఇక్కడ పెట్టాడు కదా, ఏమి స్మెల్ వస్తుందంటే గుమగుమలాడుతుంది అట్లేది. ఇంకా ఆ పక్క నుంచి ఆకు తెంపుకొని వస్తుంటే ఈ కాళ్ళలో కాలు పెట్టాను, మొత్తం జారిపోయింది. ఇది ఫుల్ బురద ఉంది. కాలు తీసి కాలు పెట్టాలని అవడంలే, ఇక అక్కడ కడుక్కుంటాను. మడి చేసినప్పుడు దిగుతాం కదా, అట్లా అయిపోయింది ఇది. ఇంకా మా ఓనర్ పనుల్లో పనిచేసే ఒక అతను క్యారెట్ తీయేసాడు చూడండి, వాటిని కట్ చేస్తున్నాడు. ఫ్రెష్ క్యారెట్ ఆకులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. కాళ్ళు బురద బురద అయిపోయినాయి, కడుక్కుంటున్నా, మళ్ళీ అయిపోతాయి నడుచుకొని పోయే లోపల ఇట్లా. ఇంకా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నేను ఇక్కడ పొలం చేసినప్పుడు ఒక కమ్మీని కొట్టాలంటే కిందకి ఎలా కొట్టేవాళ్ళంటే, ఇది ఉంది కదా, దీని లోపలికి ఆ కమ్మీని ఇట్లా పెట్టేసి ఇట్లా కిందికి కొట్టేవాళ్ళు కొట్టేవాళ్ళం దాంతో. ఇట్లా కిందికి ఇలా కిందికి కొట్టామంటే అది మొత్తం లోపలికి దిగిపోతుంది. పొలం మొత్తం కూడా ఇప్పుడు అంతా అవత తవల్లే చూడండి, ఎక్కడ చూసినా ఉన్నారు. ఇక్కడ అవ్వ కూడా ఫ్రెష్ క్యారెట్ తీసుకెళ్తాను చూడండి.
내가 다 간장 빼고 있어.
ఇక్కడ క్యారెట్ తీసుకున్నాడు చూడండి, ఫ్రెష్ క్యారెట్ తీసుకున్నాడు తాత.
저건 고구마, 이건 고구마. 응?
자기가 쓸 것도 아닌데.
몇 개 더 줘?
나 안, 안 가져갔는데?
응? 안 가져갔어?
왜?
아이고, 빨리 얘기해 주기로.
ఆ మూల అంటే వారంటీ పెట్టినాడు క్యారెట్.
어, 이쪽으로 와요.
ఈ గెన్సిగడ్డలు పొటాటో చెట్ల పక్కన అందరికి ఇచ్చేస్తున్నాడు, చాలా మంది తీసుకుపోతున్నారు.
저 아저씨구나 안 가져갔는데? 응. 아이. 너, 그거 너 가져가, 그거는.
안 돼, 나도 가져가고 있다.
ఇది ఒక పండగ అనమాట చూడండి.
내가 뽑아서.
네가 왜 뽑아가냐, 인마.
보면 안 돼. 됐어요, 갖다 저기 퍼.
눈만 봐요.
ఇంకా ఈ అవ్వ వచ్చిందను ఇచ్చిన వాటిని బాగా కడుక్కుంటుంది.
이거, 이거 누구 거야, 이거.
నేనే జంషమానియో అక్కడ నేను తీసుకుని ఆకును పెట్టినాను. అవ్వ దాన్ని తీ అక్కడ ట్యాప్ తిప్పేదానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంది, తీశాను. ఒక పనిని ఎలా సులభతరంగా చేయాలో వీళ్ళు దగ్గర నుంచి కొన్ని కొన్ని నేర్చుకోవాలా. ఇప్పుడు ఆ పెద్ద కడ్డీ ఉందే, దాన్ని ఇలా నాటాలి అంటే చూడండి వాళ్ళు ఏం చేస్తారో.
어이구, 이거 키가 너무 커가지고.
ఒక పెద్ద రాడ్ ఉంటుంది, అక్కడ చేస్తుంది అవ్వ. తీసుకొని గట్టిగా అలా కొట్టినామంటే అది భూమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా సుత్తి తీసుకొని కొట్టిన అవసరం లేకుండా.
అలా చాలా సింపుల్గా ఏదో పని చేసుకుంటుంటారు. ఇక్కడ అంతా కూడాను అవ్వ వాళ్ళు తాత వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇలాంటి పనులు వాళ్ళే చేస్తారు. యూత్ ఎవరు వచ్చి చేయరు అసలు. ఇక్కడికి వేరే పిల్లలు వచ్చారు. వాళ్ళ దగ్గర మా ఓనరు ఈ ఉర్లగడ్డల్ని తొగిస్తున్నాడు.